Audio Jungle. Audio Jungle.
Mahesh అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం. Nirmal tiger, Nirmal tiger, Nirmal tiger. Mahesh అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం. నిర్మల్ టైగర్, నిర్మల్ టైగర్. మహేష్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం. భారత్ మాతా కీ వందే వందే. జై జవాన్, జై జవాన్.
జయంతి సందర్భంగా నిర్మల్ పట్టణ శాఖ తరపున భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథులుగా పార్టీ సీనియర్ నాయకులందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
भारत माता की जय, भारत माता की जय।
పంతొమ్మిది వందల పదహారు ఇరవై ఐదు అక్టోబర్లో జన్మించినటువంటి సెప్టెంబర్ జన్మించినటువంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ. మరి దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఒక స్వయం సేవకుగా ఉంటూ, సంఘ ప్రచారంగా ఉంటూ, దేశ సేవలో ఉన్నటువంటి ఒక సమిధ. మరి అటువంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి రోజు మన యావత్ భారతదేశంలో చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మహానుభావుడైనటువంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ స్మరించుకుంటే ఈరోజు ఏదైతే నరేంద్ర మోడీ గారి పరిపాలన, మన దేశ పరిపాలన జరుగుతున్నదో యావత్ ప్రపంచం యావత్ సమర్ప గుర్తిస్తూ సమర్థిస్తూ అటువంటి పరిపాలన అందించినటువంటి నరేంద్ర మోడీ గారికి వారి యొక్క యోగదానం తప్ప ఇంకా వేరేదేం కాదు. ముఖ్యంగా ఏదైతే మన దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిష్ పరిపాలన అనంతరం మరి మొట్టమొదటి ప్రధానమంత్రి నరేంద్ర జవహర్లాల్ నెహ్రూ గారు అయిన తర్వాత పార్లమెంట్లో హిందూ ధర్మం గురించి కానీ మన జాతీయత గురించి గళమిప్పిన నాయకుడు లేని కారణంగా అప్పుడు హిందూ పార్టీ నుంచి ఉన్నటువంటి కేవలం రెండే పార్లమెంట్ సభ్యులు ఉన్నటువంటి శ్యాంప్రసాద్ ముఖర్జీ నాయకత్వాన్ని ఉన్నటువంటి సందర్భంలో శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు వారు ఆలోచించి నేను సరిపోను, దీనికి దేశాన్ని జాతిని కాపాడటానికి ఒక సమాజంలో ఏదైతే ఉన్నటువంటి సంస్థ తరపు నుంచి రావాలని కోరిన సందర్భంలో అప్పుడు గురూజీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారిని జనసంఘ్ పార్టీ ఏర్పాటు చేసి మొట్టమొదటి అధ్యక్షుడు శ్యాంప్రసాద్ ముఖర్జీ ఉండి వీరు ప్రధాన కార్యదర్శి మన జన్ జనసంఘ్ పార్టీకి ప్రధాన కార్యదర్శి ఉంటూ పార్టీని ఒక హిందుత్వ వాతావరణ జాతీయతను పార్లమెంట్లో గలపెట్టిన సందర్భాన్ని మనం గుర్తు తెచ్చుకుంటాం.
మరి వీరి యొక్క మార్గదర్శనం ద్వారా అంచెలంచెలుగా దీన్ దయాళ్ ఉపాధ్యాయ మార్గదర్శనం ద్వారా జనసంఘ్ పార్టీ, జనసంఘ్ పార్టీ నుంచి జనతా పార్టీ, జనతా పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీకి ఎదిగి ఈరోజు మన దేశాన్ని పరిపాలిస్తూ మా ప్రపంచానికి మార్గదర్శి సంఘటన మనం చూస్తున్నాం. ఇది అంత్యోదయ స్కీమ్ ఏదైతే తీసిండో అట్టడుగు వారికి ఆఖరికి ఉన్న వ్యక్తి కూడా అన్నం దొరకాలన్నటువంటి ఏదైతే స్కీమ్ తీసిండో అది ఈరోజు నరేంద్ర మోడీ గారు ఇంప్లిమెంటేషన్ జరుగుతున్నది. మరి ఇటువంటి సందర్భంలో ఆ పార్టీ, ఆ ఆర్గనైజేషను అలా మార్గదర్శనం చేస్తున్నటువంటి మనందరం కూడా ధన్యులమని చెప్పి చెప్పుకుంటూ వారి మార్గదర్శనం వారి ఆదర్శంగా తీసుకొని వారి అడుగుజాడల్లో నడి నడిచి మనం వారికి ముందు తీసుకుపోవాలని చెప్పేసి ఈ సభాముఖం కోరుకుంటూ దీన్ దయాళ్ గారిని అందరం కూడా జ్ఞాపకం చేయడానికి అవకాశం ధన్యవాదాలు.
వచ్చిన తర్వాత ఈ దేశంలో రాజకీయంగా సమీకరణ జరుగుతున్నటువంటి సందర్భంలో కేవలం కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు మాత్రమే ఈ దేశంలో కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఈ దేశం స్వాతంత్రం అనేది సంపాదించింది. కానీ పూర్వ వైభవ స్థితికి చేరుకోవాలంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కొట్టుమిట్టాడుతున్నటువంటి సందర్భంలో హిందూ సంఘటనలు మర్చిపోయి విదేశీ వ్యామోహంలో కమ్యూనిస్టులు, అదేవిధంగా మైనార్టీ బుజ్జగింపు రాజకీయాలకు అలవాటు పడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు నుంచి నెహ్రూ జమానా నుంచి ఒక పక్కన వాళ్ళను సంతుష్టీకరణ చేయడం కోసం హిందువులను అణచివేసే ధోరణిలో ఉన్నటువంటి సందర్భంలో ఈ దేశంలో నూతన రాజకీయ సమీకరణలు అవసరమని చెప్పేసి భావించి హిందూ మహాసభ అధ్యక్షులుగా ఉన్నటువంటి శ్యామప్రసాద్ ముఖర్జీ గారు అప్పుడు ఉన్నటువంటి సందర్భంలో రెండవ సర్సంఘ చాలక అయినటువంటి గురూజీ దగ్గరికి వెళ్ళి మాట్లాడిన తర్వాత ఈ దేశంలో మన భారతదేశానికి సంబంధించినటువంటి ఒక రాజకీయ పార్టీ అవతరించాలి, దాన్ని జనసంఘంగా నామకరణ చేసి వారు అధ్యక్షుడిగా ముఖర్జీ గారు ఉంటే ఆర్ఎస్ఎస్ ప్రచారంగా ఉన్నటువంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారిని జనసంఘకు అప్పచెప్పి జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించినటువంటి సందర్భంలో మనందరికీ కూడా చరిత్ర మనకు తెలుసు. అప్పటి నుంచి ఈ దేశంలో జనసంఘ మొత్తం కూడా వ్యాపింపి అన్ని రాష్ట్రాలకు వెళ్ళిపోయి కాంగ్రెస్కు వ్యతిరేకంగా, కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఇప్పటి వరకు అనేక రకాల పోరాటాలలో అనేక మంది కార్యకర్తలు ప్రాణత్యాగం చేసినటువంటి సంఘటనలు మనం చూసినాం. మరి సిద్ధాంతం కోసం ప్రాణత్యాగాలు చేయడమే కాదు, రక్తం ధారపోయడమే కాదు, ఈ దేశం ఏ సందర్భంలో ఏ సమస్య ఎదురొచ్చినా కార్యకర్తలు అండగా ఉంటారు అనేటువంటి ఒక ధైర్యాన్ని ఇస్తూ ప్రజలలో ఒక మంచిని నెలకొల్పుతూ ఏదైతే ఆ రోజు జనసంఘను మొత్తం ముందుకు తీసుకెళ్ళినటువంటి సందర్భాల్లో ప్రధాన పాత్ర, కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. అదే ఆయన ఇచ్చినటువంటి ఏదైతే మానవత ఏకాత్మత వాదం అనేటువంటి ఒక సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టడమే కాకుండా దాన్ని కింది స్థాయికి తీసుకెళ్లి కార్యకర్తల్లో ఒక ధైర్యాన్ని నింపి కార్యకర్తల మనోబలాన్ని పెంపొందిస్తూ దేశంలో అఖండతను సాధించడం కోసం పనిచేస్తున్నటువంటి ఈ స్ఫూర్తి వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి. మరి ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తిని మనం ఆధారంగా తీసుకొని వారిని ప్రేరణగా రానున్న రోజుల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారు ఇచ్చినటువంటి అంత్యోదయ స్కీమును కానీ, ఏదైతే ఆత్మ నిర్భర్ భారత్ కానీ, మేక్ ఇన్ ఇండియా కానీ, ఇవన్నీ కూడా వారు ఇచ్చినటువంటి సలహాలు మాత్రమే. మరి వాళ్ళ సూచన మేరకు ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రభుత్వంలో భాగస్వాములం అవుతున్నాం. మనందరం కూడా కళ్ళారా చూస్తున్నందుకు మనందరం అదృష్టవంతులం. కాబట్టి దీన్ దయాళ్ ఇచ్చినటువంటి ప్రేరణను ప్రతి ఒక్క కార్యకర్త స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి.
ఈరోజు కీర్తిశేషులు పండిత్ దీన్ దయాళ్జీ గారి జయంతి సందర్భంగా నిర్మల్ జిల్లా పార్టీ ఆఫీస్లో జరుగుతున్న జన్మదిన కార్యక్రమాలకు హాజరైన నిర్మల్ బీజేపీ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల పదహారు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మథురలో జన్మించిన పండిత్ దీన్ దయాళ్జీ గారు చిన్నప్పటి నుంచే హిందుత్వం పట్ల ఆకర్షితులై మరి దేశంలో హిందువులందరినీ సంఘటితం చేయడానికి ఆయన బాల్యం నుంచే ముందుకు నడుస్తూ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నాగ్పూర్లో స్థాపించబడిన ఆర్ఎస్ఎస్ మన సంఘంలో హెడ్గేవారి ఆధ్వర్యంలో అక్కడ ప్రాథమిక శిక్ష పూర్తి చేసుకొని, ఆ తర్వాత ద్వితీయ వర్షం పూర్తి చేసుకొని పంతొమ్మిది వందల అరవై ఏడులో పూర్తి స్థాయి ప్రచారకగా తను రూపాంతరం చెంది మరి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనసంఘ్కి ప్రధాన కార్యదర్శిగా నియమితులైనారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడులో భారతదేశంలో భారతదేశంకే మన ప్రధాన కార్యదర్శిగా భారతీయ జనసంఘ్కు నియమితులైనారు. ఇట్లా ఆయన తన హిందుత్వ భావజాలాన్ని పెంపొందించుకుంటూ గతంలో రాష్ట్ర ధర్మ అనే ఒక పత్రిక నిర్వహించారు. రాష్ట్ర ధర్మ అంటే భారతదేశం యొక్క ధర్మం ఏ రకంగా ఉండాలా, దేశం యొక్క సూచనలు ఏ రకంగా ఉండాలని చెప్పేసి ఒక పత్రిక నిర్వహించారు. ఆ తర్వాత ఒక మాసపత్రికను నిర్వహించారు. ఈ రకంగా తన భావాలను భారతదేశంలోని హిందువుల ప్రతి ఇంటికి చేరే విధంగా ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తూ మరి దేశానికి ఎన్నో సేవలు చేసుకుంటూ మన హిందుత్వాన్ని ముందుకు తీసుకుపోయి ఆ రోజు భారతీయ జనసంఘ్లో తన పాత్ర నిర్వహించి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఫిబ్రవరి పదకొండవ తేదీ ఆయన ఆకస్మిక మరణం మరి మనందరికీ తీరని లోటు. అది ఆయన మరణం వెనుక కూడా పెద్ద కుట్ర ఉందని చెప్పేసి మరి హిందూ విరోధకులు దాన్ని బయటకు రానియకుండా తన మరణాన్ని కూడా కప్పిపుచ్చడం జరిగింది. మరి అలాంటి మహానుభావుల అడుగుజాడలలో నడుస్తూ మనం ఈరోజు భారతీయ జనతా పార్టీ సభ్యులమై ఉన్నందుకు గర్వించుకుంటూ ముందు ముందు మరి మన కర్తవ్యాన్ని కూడా మనం నిర్వహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సభ్యులందరికీ ధన్యవాదాలు.